Hi friends, welcome to Anurag's Corner. ఈరోజు మన వీడియోలో మనం ఎవరి గురించి తెలుసుకోబోతున్నామంటే మెట్రో విజిటింగ్ కార్డ్స్ వారి గురించి తెలుసుకోబోతున్నామండి. మన గుంటూరులో అన్ని రకముల ప్రింటింగ్ వర్కులు, అది కూడా అతి తక్కువ ధరలకే మనకు అందుబాటులోకి తీసుకొచ్చారండి మెట్రో విజిటింగ్ కార్డ్స్ వారు. అంతేకాదండి, హోమ్ డెలివరీ సౌకర్యం కూడా ఉంది. విజిటింగ్ కార్డ్స్ని మనకి నచ్చిన విధంగా చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేయించుకోవచ్చండి ఇక్కడ, అది కూడా అతి తక్కువ ధరలో. visiting cards ఒక్కటిని డిజైన్ చేయడమే కాదండి, ఇక్కడ పాంప్లెట్స్ కానీ, banners కానీ, లేదంటే బిల్ బుక్స్ కానివ్వండి, వీటన్నిటిని అతి తక్కువ ధరలోనే మనకి తయారు చేసి అందిస్తున్నారు మెట్రో విజిటింగ్ కార్డ్స్ వారు. వీటి ప్రైసెస్ విషయానికి వస్తే కనుక 1000 మల్టీ కలర్ visiting cards వచ్చేసి మనకి కేవలం 399 రూపాయలు మాత్రమే. అలాగే 10 బిల్ బుక్స్ వచ్చేసి మనకి 700 రూపాయలు మాత్రమే. అంతేకాదండి, పాంప్లెట్స్ కూడా 4000 పాంప్లెట్స్ వేయిస్తే కనుక 700 రూపాయలండి. అలాగే ఫ్లెక్స్ banners కానివ్వండి, స్టిక్కర్స్, ఇట్లా డిఫరెంట్ మనకు కావాల్సినటువంటి ప్రింటింగ్ వర్క్స్ అన్నీ కూడాను ఇక్కడ అందుబాటులో ఉంటాయి. అవి కూడా అతి తక్కువ ధరలోనే. మెట్రో విజిటింగ్ కార్డ్స్ వారి వద్ద ఇంకా చాలా స్పెషాలిటీస్ ఉన్నాయండి. అవి ఏంటంటే ఆన్లైన్ బుకింగ్ ఫెసిలిటీ ఉంది మనకి ఇక్కడ మెయిన్గా. అలాగే డోర్ డెలివరీ ఫెసిలిటీ ఉంది. తక్కువ ధరలో బెస్ట్ క్వాలిటీని అందిస్తున్నారు మెట్రో విజిటింగ్ కార్డ్స్ వారు. 25 years of experience ఉందండి వీళ్ళకి ప్రింటింగ్ వర్క్లో. వీరి షాప్ Address వచ్చేసి మెట్రో & టాలీవుడ్ థియేటర్ ఎదురు, క్యాపిటల్ హాస్పిటల్ ప్రక్కన, వాసు కాంప్లెక్స్ మేడ పైన, డాక్టర్ కేర్ హోమియోపతి ప్రక్కన, ఫస్ట్ కేర్ ఫార్మసీ మెడికల్ shop పైన, కొత్తపేట, గుంటూరు. అలాగే వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ అనేది స్క్రీన్ పైన డిస్ప్లే అవుతుందండి. వీరి యొక్క అడ్రస్ అలాగే కాంటాక్ట్ నెంబర్ అనేది నేను డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా ఇస్తాను. సో ప్రింటింగ్ వర్క్ ఏదైనా సరే తప్పకుండా కాంటాక్ట్ చేయండి మన మెట్రో విజిటింగ్ కార్డ్స్ వారిని. తక్కువ ధరలో మనకు నచ్చిన డిజైన్స్ని చక్కగా చేయించుకోవచ్చు. సో ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి.